ప్రేమను ఎలా చూపించాలో తెలియదు, అమ్మకు ప్రేమను ఎలా దాచుకోవాలో తెలియదు, కానీ ప్రేమించడం మాత్రమే తెలుసు. ఎందుకంటే ప్రపంచం అంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఓడినప్పుడు మేమున్నాంలే నాన్న అని వెంటుండి ధైర్యం చెప్పే వ్యక్తులు, గెలిచినప్పుడు పది మందికి చెప్పుకుని ఆనందపడే వ్యక్తులు ఇద్దరే ఇద్దరు, అది అమ్మ నాన్న. అవును కదా? ప్రపంచానికి మనల్ని చూపేది అమ్మ, కానీ ఆ ప్రపంచాన్నే మనకు చూపేది నాన్న. అమ్మ జన్మనిస్తే నాన్న జీవితాన్నిచ్చారు. అందుకే అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత విలువ తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున మనల్ని పట్టించుకునే నాదుడే ఉండడు. నీరు ఎంత అమూల్యమైనదో బావి ఎండిపోయేంత వరకు తెలియదు. అలాగే తల్లిదండ్రుల విలువ వాళ్ళు లేనప్పుడు అర్థమవుతుంది. అందుకే లేనప్పుడు కాదు, ఉన్నప్పుడు కంటికి రెప్పలా చూసుకుందాం. Don't leave your parents. ఆలోచించండి. ఆకలి విలువ ఖాళీ కడుపుకి, ప్రేమ విలువ గాయపడ్డ మనస్సుకి, కన్నీటి విలువ ముసలితనంలో బిడ్డల ఆసరా లేని తల్లిదండ్రులకు అర్థమవుతుంది. Please take care of your parents.
Download Moj.
Nalgonda జిల్లా మిర్యాలగూడకు నా సొంత స్థలం. నేను పుట్టిన గడ్డ మీదకి అడుగు పెట్టిన అడుగు పెట్టబోతున్నా. మరి ఏదైతే ప్రతి నెల తొమ్మిదో తారీఖు ప్రతి నెల తొమ్మిదో తారీఖు మా అమ్మగారి జ్ఞాపకార్థం కండెల కనకమ్మ భర్త నాగయ్య గారు, మా నాన్న తండ్రి నాగయ్య గారి జ్ఞాపకార్థం ప్రతి నెల తొమ్మిదో తారీఖు నాడు నేను అన్నదాన కార్యక్రమం చేస్తుంటాను. మరి ఈసారి జూలై తొమ్మిదో తారీఖు నాడు మా తండ్రి సమాధి దగ్గర మా తండ్రి సమాధి దగ్గర మరి మిర్యాలగూడ, నల్గొండ జిల్లా మిర్యాల, నేను పుట్టిన గడ్డ పైన మా తండ్రి సమాధి దగ్గర మరి అన్నదాన కార్యక్రమం చేయడానికి వెళ్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యవహారం మీద మోజు ఉంటుంది. నాకు తల్లిదండ్రులు వారిని గౌరవించాలి, వారికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోటి తొమ్మిది తొమ్మిది రెండు వేల పంతొమ్మిది తొమ్మిది తొమ్మిది రెండు వేల పంతొమ్మిది రోజున మా అమ్మ స్వర్గస్థురాలైనారు. ఆ తల్లి జ్ఞాపకార్థం నేను ప్రతి నెల, మీకు తెలుసు, ప్రతి నెల పది మందికి తగ్గకుండా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాను. మరి ఈ జూలై తొమ్మిదో తారీఖు నాడు నా సొంత స్థలం మిర్యాలగూడలో నేను అన్నదాన కార్యక్రమం చేపట్టాలి. మా తండ్రి గారి సమాధి దగ్గర అతనికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అతన్ని స్మరించుకుంటూ చేయాలని నేను నిర్ణయించుకున్నాను. హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్లు మిర్యాలగూడ మరి బయలుదేరాను. బయలుదేరి అక్కడ ఆ కార్యక్రమం ముగించుకుంటాను. ఎందుకంటే నల్లగొండ జిల్లాలోకి అడుగు పెట్టిన అంబటనే నా రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి నా బాల్యము, నా తండ్రిని అక్కడనే కోల్పోవడం, నా చిన్నతనంలోనే నా తండ్రి చనిపోవడం, అనేక కష్ట నష్టాలకు అనేక కష్ట నష్టాలకు నేను గురయ్యి అనేక చదువుని పోగొట్టుకొని చిన్నతనంలోనే అనేక పనులు, కూలి పనులు, మా తండ్రి చనిపోగానే మరి ఆ మిల్లులో అమాలి పని, ఆటో డ్రైవర్గా, సుతారి డ్రైవర్గా, సుతారి మేస్త్రిగా, సుతారి కూలీగా, అంటే అనేక పనులు చేసిన రోజులు ఉన్నాయి. అంటే నేను వేటకు అనేక పనులు, కూలి పని, వరి కోతకు పోవడం, నాట్లు వేయడం, ఇలా మిల్లులో అమాలి బస్తాలు చిన్న చిన్న గంపలు మోసే వ్యక్తిగా నేను వెళ్ళడం జరిగింది. ఆ మిర్యాలగూడ గడ్డ మీద నిజంగా నేను ఈరోజు నా పుట్టిన స్థలం చేరుకోవడం జరుగుతుంది. అక్కడ నా బంధుమిత్రులతోటి, నాకు తెలిసిన వారితోటి, నా స్నేహితులతోటి దాదాపుగా చాలా రోజుల తర్వాత మరి మిర్యాలగూడలోనే అన్ని కార్యక్రమాలు చేస్తున్నాను. మరి చూద్దాం, సక్సెస్ చేసుకొని నిజంగా ఆ గడ్డ మీద పోతూ నల్లగొండ జిల్లాకు చాలా ఊర్లకు పోయిన ఫీలింగ్ ఉండదు. అంటే నా తల్లిదండ్రులని నేను కలుసుకున్నట్టుగా, నా అన్నదమ్ముల్ని కలుసుకున్నట్టుగా నా ఊరికి వెళ్తే, ఆ ఊరికి వెళ్తే నల్లగొండ జిల్లా నుంచి అడుగు పెడితే, హైదరాబాద్ నుంచి నల్లగొండకు అడుగు పెడుతున్నప్పుడే నా చేతు వెంట్రుకలు అంటే నా రోమాలు నిక్కబొడుచుకొని నాకు తెలియని ఒక ఫీలింగ్ అక్కడ కలుగుతుంటుంది. చాలామంది పుట్టిన ఊరిని మర్చిపోతారు, తల్లిదండ్రులని మర్చిపోయేటోళ్ళు ఉన్నారో లేరో నాకు తెలియదు, కానీ పుట్టిన ఊరిని మర్చిపోయిన వారు తల్లిదండ్రుని మర్చిపోయినట్టే నాకు అలా అనిపిస్తుంది. కానీ నాకు ఎన్ని ఉన్నా ఉన్నా లేకున్నా నా పుట్టిన ఊరిని మాత్రం మర్చిపోవడానికి నాకు మనసు ఒప్పదు, అది నిజము. ఇప్పటి కాదు, చాలాసార్లు నేను వెళ్ళినప్పుడు ఆ ఊరికి వెళ్తున్నప్పుడు నాకు చాలా ఆనందంగా, నా ఊరు పోతున్నప్పుడు నాకు ఒక కన్న తల్లి కాడికి ఒక లేగ దూడ ఎలా వెళ్ళి తన కన్న తల్లి పొదుల్ని ఎలా ముద్దాడి పాలు తాగుతుందో అలా అనిపిస్తుంది నాకు. నా తల్లి తండ్రి నా స్వస్థలానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. నేను ఈసారి మాత్రం తప్పనిసరిగా నేను గొప్పగా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అక్కడ చేయాలని నిర్ణయించుకున్నాను. నమస్కారం అండి. ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది నా నాకు తెలిసిన వాళ్ళు, నా అనుభవంతో చెప్తున్నాను, సొంత స్థలాన్ని పుట్టిన ఊరిని కాదని ఇప్పుడు పోయి ఎక్కడో సంపాదించుకొని లేకపోతే అమెరికానో స్విట్జర్లాండ్ అని పోయిన వాళ్ళని కాకుండా హైదరాబాద్కు పోతే, లేకపోతే ఇంకొక ఊరికి పోతే, ఇంకో విజయవాడ పోతే హే నే పుట్టిన ఊరు అది కాదు, ఎక్కడ బతుకుతే అక్కడే అంటారు. అది కాదు, స్వస్థలం మన జన్మస్థలం, మన పుట్టిన గడ్డ ఎంత కాదనుకున్నా నేను ఎంత పోగొట్టుకున్నా అది నా తల్లిదండ్రుల లెక్క. కాబట్టి ఈసారి నేను తప్పనిసరిగా స్వస్థలంలో నేను నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. జేబీ మా నాన్న నా చిన్నతనంలో చనిపోయాడు కాబట్టి నేను అంటే మా తండ్రి గారి జ్ఞాపకార్థం, మా తండ్రి గారు చనిపోయినప్పుడు కూడా అంటే కొంతమంది కుల ఆచారం ప్రకారం లేకపోతే పెద్దలకు అంటారు, లేకపోతే కందూరు అంటారు. అలా మా తండ్రి గారికి రెండు సంవత్సరాలకు ఒకసారి రెండు సంవత్సరాలకు ఒకసారి నేను మా తండ్రి గారికి మిర్యాలగూడలో కూడా చేసిన రోజులు ఉన్నాయి. పెద్దల్ని తీసుకొచ్చుకొని, బంధుమిత్రులను తీసుకొచ్చుకొని అనేక సంవత్సరాలు అంటే అక్కడ నేను మిర్యాలగూడలో ఉన్నప్పుడు చాలా సంవత్సరాలు నేను అలా చేసిన రోజులు కూడా ఉన్నాయి. మా మిర్యాలగూడ సుందరనగర్లో మా తండ్రి గారి జ్ఞాపకార్థకంగా అక్కడ కొంతమంది పెద్దల్ని తీసుకొచ్చుకొని పెద్దల్ని తీసుకొచ్చుకొని పెట్టిన రోజులు కూడా ఉన్నాయి.
కాదు.
అయితే ఈసారి మాత్రం నేను హైదరాబాద్ నుంచి వెళ్ళి పెట్టడం అది నిజంగా నాకు ఒక అనుభూతి, ఒక తీయటి జ్ఞాపకార్థంగా మిగిలిపోద్దని అనుకుంటున్నాను. సరే, ఏదేమైనప్పటికీ తండ్రి తండ్రి గారి వారసత్వం, ఆయన సంపాదించిన ఆస్తిని తీసుకో, వారి ఆశయాలను తీసుకొని వారికి నలుగురు మెచ్చే విధంగా మనం తయారు కావాలని నా ఆలోచన. ఆస్తిని తీసుకోవడం కాదు, ఆస్తి పంపకాలలో తండ్రి సంపాదించిన ఆస్తిని తీసుకున్నవాడు గొప్ప కాదు, తండ్రి తల్లిదండ్రుల ఆశయాలను నిలబెట్టినవాడు గొప్ప. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది నా కళ్ళెదురుగా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. అలా కాకుండా తల్లిదండ్రులని గౌరవిద్దాం, పెద్దల్ని పూజిద్దాం అని చెప్పి నేను ఈరోజు మిర్యాలగూడకు బయలు కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం దున్నేవానికే భూమి అనే నినాదంతో రైతాంగ పోరాటానికి శ్రీకారం చుట్టింది నా నల్లగొండ జిల్లా. ఉద్యమ ఉద్యమాల కిల్లా నా నల్లగొండ జిల్లా. ఎంతో మంది ఉద్యమకారులను ఉద్యమ స్ఫూర్తితో నింపింది నా నల్లగొండ ఉద్యమాల జిల్లా. మరి సాయుధ పోరాటానికి శ్రీకారం చుట్టింది నా నల్లగొండ. ఎంతో మంది ఉద్యమకారుల్ని తయారు చేసి రజాకారులను సైతం తరిమి తరిమి కొట్టింది నా నల్లగొండ. అలాంటి నల్లగొండ జిల్లాలో అడుగు పెడుతున్నాం. జోహార్లు నా అమరులకు. అయిన నల్లగొండ నల్లగొండ టౌన్కి నల్లగొండ టౌన్లోకి వెంటరడం జరిగింది. మహనీయులు మహనీయుల ఆశయాలలో మహనీయుల ఆశయాలలో నల్లగొండ టౌన్ నల్లగొండ టౌన్కు నల్లగొండ టౌన్కు ఎదురు ఎంటర్ అవ్వడం జరిగింది. మంది ఉద్యమకారుల్ని కన్న తల్లి నా నల్లగొండ జిల్లా, ఉద్యమాల కిల్లా. ఆ ఉద్యమకారులకందరికీ నా జోహార్లు, నా రేస్ సల్యూట్, వారందరికీ నా శ్రద్ధాంజులు. నా జన్మస్థలం నల్లగొండ జిల్లా మిర్యాలగూడెంకు చేరుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ అనేక కష్ట నష్టాలను ఓర్చుకొని నా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను పోగొట్టుకున్న వారి విలువల్ని మాత్రం పోగొట్టుకోవద్దనే ఒక తపన నాలో కసిగా పెరిగింది. నా తల్లిదండ్రులు లేని లోటు మాత్రం తీర్చుకోలేనిది. నా తల్లిదండ్రులు ఉంటే నా స్థితిగతులు వేరే తీరుగా ఉండేనేమో, కానీ నా తల్లిదండ్రులు లేని లోటు తీర్చలేనిది. వారి రుణం ఇంకో జన్మంటూ ఉంటే అలాంటి తల్లిదండ్రులకు మరోసారి పుట్టాలని, కొడుకుగా పుట్టాలని కోరుకుంటున్నాను. వారి నా జన్మాంతం వారికి సేవ ఇలానే వారికి చేయాలని కోరుకుంటున్నాను.
ఆకలి ఆరాటం మలుపే ఎరుగని పోరాటం, దిగమింగిన కన్నీరే తీర్చిందా నీ దాహం. నీ ఆకలి కేకలు వినదే జాలి లేని ఈ లోకం, జాలి లేని ఈ లోకం. వెలివేసిన లోకము నడుగు, ఏది నీ బ్రతుకులో వెలుగు? నువ్వు నడిసిన దారిలో అడుగు, ఎదమూసిన బాధల మడుగు, కన్నీటి బ్రతుకే నీదయ్యా, బరువెక్కెను గుండెలు సూడయ్యా. కన్నీటి బ్రతుకే నీదయ్యా, బరువెక్కెను గుండెలు సూడయ్యా.